మీ పేరండి? దేవ్ గారు అన్నట్టు పాలన రావాలి, పాలన మారాలి, మార్పు రావాలి, ఆ మార్పు మనమే తేవాలి అని 2008లో నేను ఒక బుక్లెట్ రాశాను. ఇప్పటికే ఆ 20 పేజ్ బుక్లెట్ ఉంది. అదే పాలసీస్తో మనం ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా 2019 నుంచి అవినీతి లేని రాజ్యం. ఇప్పుడున్న వాళ్ళందరూ అవినీతి పొరలే, అందరికీ అధికారం. ఇప్పుడున్నది కేవలం కొందరికి మాత్రమే, కొన్ని కుటుంబాలకు మాత్రమే, కొన్ని కులాలకు మాత్రమే. ఇంకా క్లియర్గా చెప్పాలంటే 3% ఉన్న కమ్మాస్, 5% ఉన్న రెడ్డిస్, 0.5% ఉన్న వెలమాస్, 78 సంవత్సరాలు ముఖ్యమంత్రి. 60% ఉన్న మన బీసీలో, ఒక బీసీ కాపుగా నేను పుట్టాను కానీ చెప్తున్నా, 27% ఉన్న కాపులు ఒకరు ముఖ్యమంత్రి కాలేదు. 60% ఉన్న బీసీలు 78 సంవత్సరాలు ముఖ్యమంత్రి కాలేదు. 5% ఉన్న రేవంత్ రెడ్డి లాంటి రెడ్డిలు, రాజశేఖర్ రెడ్డిలు, కిరణ్ కుమార్ రెడ్డిలు 12 మంది ముఖ్యమంత్రులు అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారికి లక్షల కోట్లు ఆస్తుందని చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారికి లక్షల కోట్లు ఆస్తుందని జగన్మోహన్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఏమో కేసీఆర్ 7 లక్షల కోట్లు 8 లక్షల కోట్లు ఆస్తుందని, కేసీఆర్ ఏమో ఈయన వచ్చిన తర్వాత కేటీఆర్. అసలు రేవంత్ రెడ్డి ఆస్తి ఎవరు సంపాదించినంత 15 నెలల్లోనే సంపాదించాడని. ఒకటి మాత్రం క్లియర్, ప్రజలకు అభివృద్ధి లేదు, వాళ్ళ కుటుంబాలకే అభివృద్ధి, వాళ్ళ కులం కూడా అభివృద్ధి లేదు. ఈవెన్ కులానికి కూడా వారు ఏం చేయలేదు. పాలన రావాలి, పాలన మారాలి. నిరుద్యోగులకు ఉద్యోగాలు, ఉచిత విద్య, ఉచిత వైద్యం చేశాను 40 సంవత్సరాలు, వచ్చే 40 సంవత్సరాలు చేయగలను. 5 లక్షల కోట్లు ఇచ్చారు, 5 లక్షలు కాదు 50 లక్షల కోట్లు ఇవ్వగలను. తెచ్చాను, తేగలను, చేశాను, చేయగలను.